ముందుగా క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
ఆ తర్వాత పేతురు తనకు కలిగిన దర్శనం ఏమయ్యుండునో అని పదిహేడవ వచనంలో పేతురు తనకు కలిగిన దర్శనం ఏమయ్యుండునో అని తనలో తనకు ఎటూ తోచక ఉండగా కొర్నేలి పంపిన మనుష్యులు సీమోను ఇల్లు ఏదని విచారించి తెలుసుకుని వాకిట నిలిచి ఇంటి వారిని పిలిచి, పేతురు అను మారు పేరు గల సీమోను ఇక్కడ దిగి ఉన్నాడా అని అడిగిరి. పేతురు ఆ దర్శనంను గూర్చి యోచించుచుండగా ఆత్మ, ఇదిగో ముగ్గురు మనుషులు నిన్ను వెతుకుచున్నారు, నీవు లేచి క్రిందికి దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళుము, నేను వారిని పంపి ఉన్నానని అతనితో చెప్పెను. కాబట్టి ఏమైందంటే ఆ పాత్ర వెళ్ళిపోయింది పైకి. ఏంటిది, ఒక పాత్ర వచ్చింది, నాకు ఆకాశం నుండి ఒక స్వరం వినిపించింది. ఇతడు కూడా భక్తిపరుడు కాబట్టి ఏమన్నాడు? ప్రభువా ప్రభువా వద్దు ప్రభువా, ఇది నిషిద్ధము. గౌరవించి మాట్లాడుకుంటారండి. దేవుని ఎదుట నుంచి వచ్చిన ఏ దర్శనమైనా ఏ ప్రజలనైనా ఏం చేస్తారట? గౌరవిస్తారు, గౌరవిస్తారు. కాబట్టి ప్రభువా, ఇవి నిషిద్ధమైన ఆహారం కదా, ఇది అపవిత్రమైన ఆహారం కదా, ఇజ్రాయేలీయుడు ఎవడు ఇది ముట్టకూడదు కదా అని నేను మాట్లాడితే, దేవుడు పరిశుద్ధ పరిచిన దాన్ని, దేవుడు పవిత్రపరిచిన దాన్ని ఎవరును అపవిత్రమని చెప్పకూడదు, నిషిద్ధమని చెప్పకూడదు అన్నాడు. అసలు ఏమి దీని అర్థమైంది? అసలు ఎందుకు నాకే ఈ దర్శనం ఎందుకు కలిగింది, ఏం జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటే, యొప్పే పట్టణంలో నుంచి వచ్చి, క్షమించాలి, కైసరియా పట్టణంలో నుంచి వచ్చిన ముగ్గురు వ్యక్తులు ఉన్నారు కదా, కొర్నేలు నుంచి వచ్చిన వ్యక్తులు ఏమన్నారట? ఇదిగో సీమోనను మారు పేరు గల పేతురు అనే వ్యక్తి మీ ఇంట్లోనే ఉన్నాడా? మేము అడుగుతూ అడుగుతూ వచ్చాం, ఈ ఇల్లే అని చూపించారు, మీ ఇంట్లో ఆ పేతురు అనే వ్యక్తి ఉన్నాడా అనగానే పేతురు ఎక్కడున్నాడట? పైన మిద్దె మీద ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. పేతురికి ఏమైందంటే ఆత్మ ఏమని చెప్తున్నాడంటే, ఇది ఈ విధమైన ఆలోచన కలిగి ఏంటి ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు పేతురుతో ఆత్మ ఏమన్నాడంటే, ఇదిగో ముగ్గురు మనుషుల్ని నీ కోసము నిన్ను ముగ్గురు మనుషులు నీ కోసం వెతుకుచున్నారు, వాళ్ళు కింద ఉన్నారు, నువ్వు వెళ్ళి వాళ్ళని కలుసుకో, ఒక కార్యాన్ని దేవుడు నీ ద్వారా పూనుకున్నాడు, అది మీకు తెలుస్తుంది అని చెప్పాడు. అప్పుడు నీవు లేచి క్రిందికి దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళుము, నేను వారిని పంపి ఉన్నానని అతనితో చెప్పాను. నేనే వాళ్ళని పంపించి అక్కడి నుంచి అక్కడ కొర్నేలితో మాట్లాడి కొర్నేలి ద్వారా ముగ్గురు మనుషుల్ని ఏర్పాటు చేసి నీ దగ్గరికి నేనే పంపించాను. ఇక్కడ నువ్వు కిందికి దిగి వాళ్ళని కలుసుకో, వాళ్ళు ఏం చెప్తే అది చెయ్యి, నువ్వు వాళ్ళతో కూడా వెళ్ళు, సందేహించొద్దు. ఎందుకు అంటే వాళ్ళు అన్యులే, ఆ తర్వాత తెలుస్తుంది మనకి ఎందుకు సందేహించొద్దు అన్నాడని. చూద్దాం ఆ మాటలు ఇరవై ఒకటో వచనంలో ఏం జరుగుతుందో. పేతురు ఆ మనుషుల యొద్దకు దిగి వచ్చి, ఇదిగో మీరు వెదుకువాడును నేనే, మీరు వచ్చిన కారణమేమని అడిగాను. అందుకు వారు, నీతిమంతుడును దేవునికి భయపడువాడును యూదా జనులందరి వలన మంచి పేరు పొందినవాడునైనా శతాధిపతి యగు కొర్నేలి అని ఒక మనుష్యుడున్నాడు. అతడు నిన్ను తన ఇంటికి పిలువనంపించి నీవు చెప్పు మాటలు వినవలనని పరిశుద్ధ దూత వలన బోధింపబడినని చెప్పిరి. అప్పుడు అతడు వారిని లోపలికి పిలిచి ఆతిథ్యమిచ్చెను. మరునాడు అతడు లేచి వారితో కూడా బయలుదేరెను. యొప్పే వారైన కొందరు సహోదరులను వారితో కూడా వెళ్ళిరి. ఏమైందంటే కిందికి వచ్చేసాడు. పరిశుద్ధాత్మ చెప్పాడు కదా, కిందికి వచ్చేసి ఇదిగో మీరు వెతుకుచున్న పేతురును నేనే, ఏంటి సంగతి ఏంటి అని చెప్పినప్పుడు ఆ ముగ్గురు మనుషులు ఏం చెప్పాడో తెలుసా? కైసరియ పట్టణంలో ఉన్న కొర్నేలి విష కొర్నేలి గురించి, తన గొప్పతనాన్ని గురించి చెప్తా ఉన్నారండి. ఇదిగో ఒక మనుషుడున్నాడు, అతడు ఎవరో తెలుసా? నీతిమంతుడును, దేవునికి భయపడివాడును, యూదా జనులందరి వలన మంచి పేరు పొందిన వాడైన శతాధిపతి అయిన ఒక కొర్నేలి ఉన్నాడు. అతడికి పరిశుద్ధ దూత ఈ విధంగా బయలుపరిచింది. ఆయన చెప్పడం వల్ల మేము వచ్చాము. ఇదిగో నువ్వేదో మాటలు చెప్తావంట, నువ్వేదో బోధిస్తావంట, ఆ బోధ వినడానికి వాళ్ళని సంసిద్ధంగా ఉండమని నిన్ను పిలుచుకొని రమ్మని మా శతాధిపతి అయిన కొర్నేలి మాకు చెప్పాడు. నువ్వు రావాలి అని చెప్పినప్పుడు వచ్చిన వారికి ఆతిథ్యం చేస్తా ఉన్నాడండి పేతురు. వచ్చిన వారికి ఆతిథ్యం చేస్తా ఉన్నాడు. ఇది ఈ గుణము చూపిస్తా ఉన్నాడు. ఇదిగో నీ ఇంటికి ఎవరైనా వస్తే ఆతిథ్యము చేయ మర్చిపోవద్దు, ఆతిథ్యం చేయ మర్చిపోవద్దు అని ఆతిథ్యం చేశాడు. మరునాడు మరుసటి రోజు లేచి వారితో కూడా బయలుదేరాడు. పేతురుతో పాటు ఇంకెవరున్నారు? యొప్పే వారైన కొందరు సహోదరులు, అంటే సంఘముగా మారిన యొప్పే పట్టణంలో సంఘస్థులు ఉన్నారంట. అందులో కొంతమంది సహోదరులు పేతురుతో కలిసి వచ్చేసారు. ఎక్కడికి? కైసరీయ పట్టణానికి. కొర్నేలి ఇంటికి బయలుదేరారు మరుసటి రోజు. బయలుదేరిన మరునాడు వారు కైసరియలో ప్రవేశించిరి. మరునాడు వారు కైసరియలో ప్రవేశించిరి. అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకుని ఉండెను. ఏంటంట? కొర్నేలి ఒక్కడే ఉన్నాడా? తన కుటుంబం మాత్రమే ఉందా? తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించాడు. చూడండి, భక్తిపరుడు ఎప్పుడైనా తాను మాత్రమే కాదు, తన ఇంటి వారు, తన స్నేహితులు అనేకులు రక్షణ పొందాలనే ఆలోచిస్తాడు. మనం ఈ ఈ ఆలోచన ఎక్కడ చూస్తామంటే రాహాబు దగ్గర చూస్తాం. రాహాబును వేశ్య ఇద్దరు ఆ ఇజ్రాయేలీయుల్ని, వేగుల వారిని వారిని దాపెట్టి వెళ్ళేటప్పుడు, ఇదిగో ఈ ఎర్రటి దారం నీ కిటికీ గుండా కడతాము, మేము యెరికో పట్టణం మీద దాడి చేసినప్పుడు నీ ఇల్లు మాత్రము ముట్టము, ఏమి నాశనం చెయ్యమన్నప్పుడు రాహాబు ఏం చేసింది? తన ఇల్లంత ఇంటి వారంతటిని పిలిపించుకొని ఆ ఇంట్లో ఉంచుకొనింది. ఇదిగో యెరికో పట్టణం నాశనం అవ్వబోతుంది, ఇజ్రాయేలీల దండు యెరికో పట్టణం మీద పడబోతుంది, మీరు రక్షింపబడాలి రక్షింపబడాలి అని చెప్పి తన ఇంట్లో పిలుచుకొని పెట్టుకొనిందండి. చూడండి, భక్తి పరుల జీవితము తాను మాత్రం రక్షింపబడ్డం కాదు, తనతో పాటు తన ఇంటి వారిని, అనేకులను రక్షించుకోవాలనే ప్రయాసం ఉంటుంది వాళ్ళకి. కొర్నేలు కూడా అదే చేశారండి. తన బంధువులను, ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు. ఎవరి కొరకు కనిపెడుతున్నాడు? ఇదిగో నేను ముగ్గురు మనుషుల్ని పంపించా పేతురుని ఇక్కడికి రప్పించడానికని, వస్తాడు వస్తాడు వస్తాడని ఎదురు చూస్తా ఉన్నాడండి. ఇరవై ఐదో వచనంలో పేతురు లోపలికి రాగా కొర్నేలు అతనిని ఎదుర్కొని తన పా అతని పాదముల మీద పడి నమస్కారము చేశాను. అందుకు పేతురు, నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే అని చెప్పి అతనిని లేవనెత్తి అతనితో మాట్లాడుచు లోపలికి వచ్చి అనేకులు కూడి ఉండుట చూచెను. ఏమైందట? పేతురు కొర్నేలు ఇంటి లోపలికి రాగానే ఏమైంది? అతనిని కొర్నేలు అతనిని ఎదుర్కొన్నాడు. ఆ దేవుని ద్వారా చెప్పబడిన, పరిశుద్ధాత్మ ద్వారా చెప్పబడిన, ప్రభువు దర్శనమందు చెప్పబడిన గొప్పవాడైన పేతురు ఇతనే అని అతని పాదాల మీద పడ్డాడు. ఇంకా అంటే భక్తిపరుడు అయినప్పటికీ, దేవుని అందలి భయభక్తులు కలిగి జీవిస్తున్నప్పటికీ, ధర్మకార్యాలు చేస్తూ జీవిస్తున్నప్పటికీ, ఇంకా ఆ విగ్రహాలకు మొక్కే, ఆ దేవతల ప్రతిమలకు మొక్కే ఇంకా ఆ గుణం ఉంది కాబట్టి దేవుని నుంచి వచ్చిన, దేవుని యొద్ద నుంచి వచ్చిన, దేవుని క్రియలు చేస్తున్న వ్యక్తులు ఎవరైనా కనిపిస్తే గౌరవించుకోవాలి కదా అని సాష్టాంగపడ్డాడు. నమస్కారం చేస్తే వెంటనే పేతురు, మంచిగా నమస్కారం చేసావులే లేయన్నాడా? వద్దు సుమీ. అతను వచ్చి ఏమన్నాడంట? ఇదిగో నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే, నేనేం గొప్పవాడినేం కాదు, నీ వంటి నరుడనే నేను, కాబట్టి నీవు నాకు నమస్కారం చేయొద్దు. ఎవరికి నమస్కారం చేయాలి మనమంతా? జీవము గల దేవునికే మనము నమస్కారం చేయాలి. కానీ ఇప్పుడున్న సేవకులు ఎలా ఉన్నారండి? మొక్కు, ఏ ఏంటి మర్యాదనే లేదు. వచ్చాడు సువార్తికుడు వచ్చాడు, ఆ మొక్కాలని లేదు, కింద పడాలని లేదు, నా కాళ్ళు కడగాలని లేదు. ఏంటయ్యా ఏంటి భక్తి మీది, ఏం భక్తి మీది అసలు? నేను నన్ను కుర్చీ మీద కూర్చోబెట్టి సన్మానం చేసి నా కాళ్ళు కడిగి దాన్ని ఆ నీళ్ళని చల్లుకోవాలి కదా, నా కాళ్ళకు మొక్కాలి కదా అనేవాళ్ళు ఉన్నారు నేటి సమాజంలో. కానీ దేవుని ద్వారా ఎన్నుకోబడి అపోస్తలుగా నడుస్తూ ఎంతో గొప్ప సూచక్రియలు మహత్కార్యాలు చేస్తూ చనిపోయిన వారిని సైతం లేవనెత్తుతూ తన నీడ మాత్రము పడినా చాలు స్వస్థత కలగజేస్తూ తన నడికట్టు తగిలిన చాలు స్వస్థత కలుగుతుంది అన్న ఆ గొప్పవాడైన పేతురు, వద్దు స్వామి, లేవు లేవు లేవు, నేను నీ వంటి నరుణ్ణే, నేనేమి గొప్పవాణ్ణి కాదు అని లోపలికి వెళ్ళిపోయి లేపి తనతో పాటు లోపలికి వెళ్తే అతనితో మాట్లాడుచు లోపలికి వచ్చి అనేకులు కూడి ఉండుట చూచెను. అనేకులు కూడి ఉండుట చూచెను. ఒక్క కుటుంబం మాత్రమే కాదు, లేదా తన బంధువులు మాత్రమే కాదు, అనేకులు కూడి ఉన్నారంట. ఇదిగో దేవుని నుంచి పంపబడే ఒక వ్యక్తి వస్తున్నాడు, ఇదిగో నాకు ఒక దర్శనం కలిగింది, అతని మాట విన్నవాడు రక్షింపబడతాడని ఆయన చెప్పాడు, ఇదిగో ఆయన వస్తున్నాడు, మీరందరూ రండి అని అనేకుల్ని సమకూర్చాడండి. అనేకుల్ని సమకూర్చాడు. ఇది భక్తి పరుని యొక్క జీవితం, అనేకులు రక్షణ పొందాలనుకునే వాడి యొక్క జీవితము ఈ విధంగా ఉంటుంది. పేతురు ఆశ్చర్యపోతున్నాడు.
ఏంటి ఇంతమంది ఉన్నారా అని. ఇరవై ఎనిమిదో వచనంలో ఏమని మాట్లాడుతున్నాడో చూద్దాం. అప్పుడు అతడు, ఎవరు? పేతురు. అప్పుడతడు అన్యజాతి వానితో సహవాసము చేయుటైనను అట్టి వానిని ముట్టుకొనుటైనను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను. అయితే ఏ మనుష్యుడును నిషేధింపదగిన వాడనైనను అపవిత్రుడనైనను చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు. కాబట్టి నన్ను పిలిచినప్పుడు అడ్డమేమియూ చెప్పక వచ్చితిని గనుక ఎందు నిమిత్తము నన్ను పిలుప పిలువ నంపితిరో దానిని గూర్చి అడుగుచున్నానని వారితో చెప్పెను. చూడండి, మనము ఇందాకే మాట్లాడుకున్నాం కదా, సందేహింపక కిందికి వెళ్ళుము, వాళ్ళు చెప్పినట్టు నీవు చెయ్యము, వాళ్ళతో కూడా వెళ్ళుము అని ఎందుకు అన్నాడో తెలుసా? ఆ మాట ఇక్కడ చెప్తున్నాడు. పేతురు లోపలికొచ్చి అనేకులు కూడిండట చూచి కొర్నేలుతో ఏమంటున్నాడో తెలుసా? అన్యజాతి వానితో సహవాసమైన సహవాసం చేయడమైనా అట్టి వాణ్ణి ముట్టుకోవడమైనా యూదునికి ధర్మం కాదు. చూడండి ఎలాంటి స్థితిలో ఉన్నారో. వీడు ఇజ్రాయేలీయుడు కాదు అంటే వానితో కలిసి మాట్లాడకూడదు, నడవకూడదు, కనీసం వాడిని ముట్టకూడదు అని ఈ విధానం. ఏమంట? అన్యజాతి వానితో సహవాసం చేయకూడదు, అన్యజాతి వాడిని ముట్టుకుంటామంటే మేము పాపులమైపోతాము అని యూదులు అనుకుంటారంట. యూదులకు ధర్మం కాదు, కానీ ఏ మనుష్యుడు నిషేధింప నిషేధింపదగిన వాడు కాడు, అపవిత్రుడు కాడు అని తెలిపబడడం వల్ల, ఆ పరిశుద్ధ దూత నాకు తెలియజేయడం వల్ల నేను వచ్చాను. నన్ను పిలువనంపించిన కారణం ఏంటి అని కొర్నేలిని అడిగాడు. చూసారా, మీకు అర్థమవుతుందా? ఇదిగో ఆ దూత, ఆ ప్రభువు ఏమని మాట్లాడాడు అక్కడ ఆ జంతువుల్ని చూపిస్తున్నప్పుడు? ఇదిగో దేవుడు పరిశుద్ధ పరిచిన వాటిని మనుష్యుడెవడును అపవిత్రమని కానీ నిషేధింపబడినదని కానీ అనకూడదు. కాబట్టి అన్యులే, యూదులు కాదు, ఇజ్రాయేలీలు కాదు, కానీ దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, దేవుడు పిలుచుకుంటున్నాడు, దేవుడు పిలుచుకోవడానికి నిన్ను ముందరికి పంపించాడు. కాబట్టి అన్యులు కాబట్టి నేను యూదుని కదా, వీళ్ళను ముట్టుకున్నా వీళ్ళతో సహవాసం చేసినా నాకు పాపం కదా అని నువ్వు ఎంచొద్దు. దేవుడు పరి పవిత్రపరిచాడు, దేవుడు పరిశుద్ధపరిచాడు. కాబట్టి నీవు దాన్ని నిషిద్ధమైన దానిగా అపవిత్రమైన దానిగా చూడకూడదు. ఆ ప్రజలు నిషిద్ధమైన వాళ్ళు కాదు, అపవిత్రులు కాదు, వాళ్ళు కూడా దేవునికి కుమారులే బాప్తిస్మం పొందితే. కాబట్టి నీవు వాళ్లకు బోధించాలి, క్రీస్తు సువార్తను వాళ్లకు ప్రకటించడానికి నీవు నియమింపబడ్డావు అని ఆ స ఆ దర్శనములో ప్రభువు మాట్లాడాడు. అదే ఇక్కడ చూపిస్తున్నాడు. అయినా పేతురు ఆ గుణం కలిగిన వాడై ఉండి, ఇంకా యూద గుణంలోనే ఉండి, యూదుల ధర్మశాస్త్రపు గుణంలోనే ఉండి, అన్యులను మేము ముట్టుకోకూడదు, అన్యులను మేము సహవాసం చేయకూడదు అన్యులతో అని చెప్తూ, అయినను ఏ మనుష్యుణ్ణి నిషేధించబడిన వాడు అపవిత్రుడు అని మేము చెప్పకూడదని దేవుడు నాకు చూపించాడు, కాబట్టి నేను వచ్చాను, కారణం ఏంటి అని అడుగుతా ఉన్నాడండి.